శాశ్వతంగా ఇలా కన్యగానే మిగిలి.
అమ్మా తిరుపతమ్మ, అమ్మా తిరుపతమ్మ, అమ్మా తిరుపతమ్మ, నీ మాట నేను ఎప్పుడన్నా కాదన్నాను తల్లి? నీ మాట నేను ఎప్పుడన్నా కాదన్నాను తల్లి? నీ కోసం నా ప్రాణాలైనా ఇస్తానమ్మా. నీ ఇష్ట ప్రకారమే గోపయ్యను నీకు వివాహం జరిపిస్తానమ్మా. నిజమేనమ్మా, వివాహం జరిపిస్తానమ్మా.
అమ్మా, పెళ్లి కూతురు తొందరగా తీసుకురండి అమ్మా తల్లి. నారాయణ మహా, గోవిందాయ మహా, విష్ణాయ మహా, త్రివిక్రమాయ మహా, వాయునాయ మహా, గోవిందాయ మహా, శ్రీధరాయ మహా. భరతఖండే భరతభూమి కృష్ణా గోదావరి నదీ తీరే ఓం మాంగళ్యం తంతునానేన. కింద పెట్టు, కింద పెట్టు. అమ్మా, పెళ్లి కూతురు తొందరగా తీసుకురండి అమ్మా. కాకాని కృష్ణయ్య గారు తొందరగా రండి అయ్యా. పాపమ్మ వచ్చిందా? ఓం అచ్యుతాయ నమః, కేశవాయ నమః, నారాయణ నమః, గోవిందాయ నమః, విష్ణాయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, నమో నారాయణ నమః, శ్రీధరాయ నమః. రాండమ్మా, ఇంకా పెళ్లి కూతురు తీసుకురండమ్మా.
గోమాతను నేనేరా నాతో సరిపోవునురా, గోమాతను నేనేరా నాతో సరిపోవునురా, వినరా వినరా నరుడా. నేను అలా ఏటి దగ్గరకు వెళ్ళొస్తాను, మన గోవును.
అరే, లొంగిడాలు.
బతకాలి రన్నా, మనమెంత బతకాలి రన్నా. పేదోళ్ళ బతుకుల్లో బొమ్మేలు
ఒరే సోమయ్య, ఒరే సోమయ్య, ఈడు ఎడిపోయాడబ్బా, ఇప్పటిదాకా ఇక్కడే ఉన్నాడు, ఈడు ఎడిపోయాడబ్బా. ఒరే సోమయ్య, ఒరే సోమయ్య, ఈ ఏ పెద్ద పులి కూడా పట్టుబట్టలేదు కదా. ఒరే సోమయ్య,
ఒరే రామయ్య, నీకేమన్నా కళ్ళు కనిపించట్లేదేంట్రా?
ఇక్కడున్నాయింద్రా సోమయ్య?
ఆగరా, తిరిగి తిరిగి నా కాళ్ళన్నీ నొస్తున్నాయి.
బొట్టు గిట్టే ఉండదు, డైరెక్ట్ కింద పట్టమే.
రేవూరు వాస్తవ్యులు 116 రూపాయలకు
పోక నువ్వు కూడా అన్నయ్యకి.
రోజు రెండు కుర్చీలు అయితే లడ్డు లడ్డు వీరన్న రెండు కుర్చీలు వేశారు బయట. వెంటనే రావాల్సిందిగా కోరుతున్నాము. స్వామి గుడి శంకుస్థాపన ఉంటుంది. ఎవరు వెళ్ళొద్దు. పసుపు కుంకుమ కొబ్బరికాయలతో శంకుస్థాపన ఉంటుంది. అక్కడ శంకుస్థాపన స్టార్ట్ చేయలేదు. నల్లగడ్డ కూడా వచ్చి పచ్చి లైటింగ్ వాళ్ళు 5,016 రూపాయలు మాకు ఫోన్ పే చేయడం జరిగింది. మొట్టమొదట.
తాటికొండ గుడిమల్కాపురం గ్రామస్తులు స్వామివారికి 101 రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. వారిని వారి కుటుంబానికి లక్ష్మీ
కళ్ళు మోతుందారా కళ్ళుది.
గతంలో హనుమంతరావు సూర్యపేట గ్రామస్తులు స్వామివారికి 116 రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. వారిని వారి కుటుంబానికి లక్ష్మీ స్వామి కలగాలని కోరుకుంటున్నాం.
చెప్పా.
గుడి నిర్మించడానికి శంకుస్థాపన చేశారు. అక్కడికి వెళ్ళి పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ కొట్టాల్సిందిగా తెలియజేస్తున్నాం. దీనికి ఆద్యులు ఉసిరిగాల అశ్విని సైదులు గారు. ప్రసన్నారాయణ స్వామి గుడి నిర్మాణానికి పూనుకున్నటువంటి వ్యక్తులు ఉసిరిగాల అశ్విని సైదులు, వాళ్ళ బ్యాచ్ కంఠమహేశ్వర స్వామి కమిటీ వాళ్ళు.